డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విషయం కేంద్ర హోం మంత్రివర్యులు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలని, అలా తీసుకోని పక్షంలో న్యాయ పోరాటానికి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం సిద్ధమవుతుందని జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సంతోష్ కుమార్ తెలిపారు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు కాపాడవలసిన పాలకులే పార్లమెంటులో వీరు ఆ స్థాయిలో ఉండి మాట్లాడడానికి అవకాశం కల్పించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సంబోధిస్తే తప్పేంటి? అందులో రాజ్యాంగంపై చర్చ జరుగుతున్నప్పుడు అంబేద్కర్ గారి పేరు తలవకపోతే ఎవరి పేరు తలుస్తారు? నీకు ప్రజలకు సంక్షేమం అందించాలని భారత రాజ్యాంగం ఆదేశ సూత్రాలు కల్పిస్తే హక్కులను కాపాడాలని ప్రాథమిక హక్కులు కల్పిస్తే కాపాడవలసిన మీరు పార్లమెంటులో కేకలు వేసుకోవటం హేయమైన చర్య. ప్రపంచ దేశాల్లో పిల్ల అతిపెద్ద ప్రజాస్వామ్యం దేశం. ఇలాంటి ప్రజాస్వామ్య దేశంలో అతిపెద్ద రాజ్యాంగం అనే విషయాన్ని మీరు గ్రహించి న్యాయం చేయడానికి ముందుకు ఉండాలి తప్ప మనువాదంతో ఇలాంటి క్రియలకు పాల్పడితే సహించేది లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో డేవిడ్, పాము మాన్సింగ్, సురేష్ నాని తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు తలిస్తే మీకెందుకు అంత బాధ? మీరు కూడా ఆర్టికల్ 326 ప్రకారం ఓటు ద్వారా మీరు పార్లమెంట్లోకి వెళ్ళినటువంటి వ్యక్తి, రాజ్యాంగబద్ధంగా మీరు కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి వ్యక్తి, మీరే ఆ విధమైనటువంటి పలుకులు పలుకుతుంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకు మనం ఏ విధమైనటువంటి సమాచారం అందిస్తామనేది ఒక్కసారి మరి హోమ్ మినిస్టర్ గారిని ప్రశ్నించుకోవాల్సిన అవసరత ఉందనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి. ప్రజల యొక్క ఆది మన రాజ్యాంగంలో ఆదేశ సూత్రాలు, సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు ఇక భారత రాజ్యాంగం ద్వారా మనం కల్పిస్తున్నామనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. ఏదైతే భారత రాజ్యాంగం చెప్తుందో, ప్రాథమిక హక్కులు ఏదైతే ఉన్నాయో, ఆదేశ సూత్రాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు అందించవలసినటువంటి బాధ్యత పాలకులుగా మీ మీదే ఉంది. మీరే పాలకులై ఉండి రాసినటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని పేరు తెలిస్తే, అందులోనూ రాజ్యాంగం మీద చర్చ జరిగినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తెలపోస్తే ఎవరి పేరు తెలుస్తారు అనే విషయాన్ని మీకు మేము గుర్తు చేస్తున్నాం. మరి రాజ్యాంగం రాసింది బాబాసాహెబ్ అంబేద్కర్, అది మీకు తెలుసు. అంతే తప్ప మీ రాజకీయ స్వలాభాల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ కాంగ్రెస్ వాళ్ళు భారతరత్న ఇవ్వలేదు, మేము భారతరత్న ఇవ్వడానికి మేము ప్రయత్నం చేశాం, అది మీ యొక్క రాజకీయంగా చేసుకోవాల్సినటువంటి పనులు. కానీ ఇది ప్రభుత్వంలో మీరు ఒక మినిస్టర్గా ఉండి ఆ విధమైనటువంటి పలుకులు పలకడం విచారించదగ్గ విషయం. 75 సంవత్సరాలు అయింది భారత రాజ్యాంగంలో, భారత ప్రభుత్వానికి రాజ్యాంగం రాసి ఇచ్చి, అయినా సరే కొన్ని వేల కులాలు ఉన్నా, వందల మతాలు ఉన్నా ఈ యొక్క సెక్యులర్ స్టేట్లో రాజ్యాంగం నిలబడిందంటే దాని గొప్పదనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారి పేరు తెలిస్తే ఎందుకు మీకు అంత బాధ? దయచేసి మరి హోమ్ మినిస్టర్ గారు, అమిత్ షా గారు, మీరు పలికిన పలుకుల్నే వెనక్కి తీసుకోండి. మరి రెండోసారి ఎలాంటి పరిణామాలు జరగకోకుండా మీరు జాగ్రత్తగా ఉంటూ పార్లమెంట్లో పలకాలని మేము డిమాండ్ చేస్తూ మరి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తరపు నుంచి పిలుపునిస్తున్నాం. ఇలాంటి క్రియలకు పాల్పడినటువంటి ఏ వ్యక్తినైనా సరే మరి రాజ్యాంగబద్ధంగా క్షమించేది లేదు. రెండు, ఇలాంటి విషయాలు 10 మందిలో పలికినట్టు అవమానంగా పాటిస్తూ మరి ఏదైతే 1918 SC/ST atrocity act ఏదైతే ఉందో దాని ప్రకారంగా మరి చట్టం చేసి చట్ట ప్రకారంగా చట్టాన్ని గౌరవించి అదే పార్లమెంట్లో మరి దాన్ని గౌరవించి దాన్ని అమలు చేయవలసిన అవసరత అది మీకే ఉంది. పై that home మినిస్టర్గా మరి సామెత ప్రకారంగా రామ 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 అంటే రాముడే వచ్చి కప్పన తొక్కితే మరి ప్రజలు కాదు, అలాగే ప్రజలకు న్యాయం చేయవలసినట్టు హోమ్ మినిస్టరే మరి ఈ విధమైన పలుకులు పలుకుతుంటే చాలా బాధాకరం, విచారించకరం. రెండోసారి ఇలాంటి పరిణామాలు జరగకోకుండా చూడాలని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భారత్.